కొంచెం స్వేచ్ఛ కావాలి. పగలును పగటిని చెబుతానికి, రాత్రిని రాత్రిని చెబుతానికి కొంచెం స్వేచ్ఛ కావాలి. ఇది ఏదని చెప్పడానికి ఆస్కారం లేని అస్వేచ్ఛలో బతుకుతున్నాం మనం. ఇప్పుడు virasam ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సభ ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి నిర్బంధాలు ఉండకూడదు, పరిపూర్తి అయిన స్వేచ్ఛ ఉండాలి. ప్రజాస్వామ్యం అంటే అన్ని రకాల స్వేచ్ఛలు కలగలిసినటువంటి ఒక అంశం. ఏ పార్టీ మీదైనా సరే, రాజకీయాలు ఏవైనా సరే ఎటువంటి నిర్బంధాలు ఉండటానికి వీలు లేదు. సర్వస్వేచ్ఛ ఉంది, మాట్లాడటానికి, రాయటానికి, వాళ్ళు నమ్మినటువంటి రాజకీయాల్లో పనిచేయటానికి ఉంది. ఇప్పుడు కూడా నిర్బంధం ఉండటానికి వీల్లేదు. ఒక అమూల్యమైన స్వేచ్ఛ. స్వేచ్ఛ లేనిదే ప్రజాస్వామ్యం లేదు. ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛ. virasam వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ సభలో ఆ అంశానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చి చెబుతున్నారు. ఇది రాజకీయ, అది maoist పేరు పెట్టి అందరి స్వేచ్ఛల్ని హరించే హక్కు ఎవరికి లేదు. మావోయిస్టుకి రాజకీయాలు ఉన్నాయి, అందరికీ రాజకీయాలు లేని వాళ్ళు ఎవరు లేరు. ఏ రాజకీయ విశ్వాసాలు ఎటువంటి అయినా సరే వాళ్ళకి చెప్పుకునే హక్కు ఉంది, రాసే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది. అది స్వేచ్ఛ. సర్వసమూలమైనటువంటి స్వేచ్ఛ కావాలని మాట్లాడుతున్నాం మనం. దాన్ని ప్రతిపాదించడానికి వాళ్ళు ఇక్కడ మనం ఇక్కడ కూడాము. దాని virasam సారించి వచ్చింది. maoist పార్టీ మీద నిర్బంధం ఉండకూడదంటే ఎవరి మీద కూడా నిర్బంధం ఉంటుంది, ఏ రాజకీయ విశ్వాసాల మీద కూడా నిర్బంధం ఉండటానికి వీల్లేదనేది ధ్వని. అది కావాలి. దానికి మనం ఆందోళన చేయాలి. దాంట్లో భాగంగా virasam ఈ సభను ఇవాళ నిర్వహించింది. ఇది చాలా ముఖ్యమని నేను అనుకుంటున్నాను.